మూడో వార్షికోత్సవం ఘనంగా జరిగింది మా విఘ్నరాజ మండపం దగ్గర. హోమగుండాలు అయితే వేస్తున్నాం. హోమం కోసం అయితే ఫస్ట్ ముగ్గురు నలుగురు అనుకున్నాం, కానీ హోమగుండాలు వేయడం స్టార్ట్ చేసిన తర్వాత చూసి వెళ్ళి మేము కూడా కూర్చుంటామని ఆ గణపయ్య పంపించినట్టు అనిపించింది మాకైతే. ఎనిమిది మంది వరకు వచ్చిళ్ళు. ఇంకా హోమగుండాలు వట్టిగా ఇటుకలతో పెట్టి కూడా చేసుకోవచ్చు, కానీ మేము సాక్షాత్ అమ్మవారే ఇక్కడ వచ్చి కూర్చోవాలని ఇంకా ఎర్రమట్టితో ఇట్లా మంచిగా అలికి ముగ్గులు అయితే వేసి అమ్మవారు వచ్చి కూర్చునేలా చేసినమాట. అందరు చూసిన ప్రతి ఒక్కరూ ఎంత బాగుంది, ఎంత బాగుంది అన్నవారే కానీ అసలు ఎంత అంటే ఇంకా చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. ఇంకా అందరూ కలిసి మా సంఘ సభ్యులు, ఇంకా వాడకట్టు వాళ్ళు అందరం కలిసి ఇట్లా ఆ హోమగుండాలను అలికి ముగ్గులు అయితే పెట్టినాం. గణపయ్య అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు అమ్మవారు వచ్చిందని. ప్రతి ఇయర్ మేము కుంకుమ పూజ చేస్తాం. ఈ ఇయర్ మాత్రం గణపతి హోమం చేసినాం. సాక్షాత్తు ఆ గణపయ్య ఇంకా అమ్మవారు వచ్చి హోమగుండంలో అయితే కూర్చొని మాకు సాక్షాత్తుగా దర్శనం అయితే ఇచ్చారు. ఇంకా మీకు కనిపించింది లేదో కామెంట్ చేయండి. పూజ అయితే 2.5 గంటలు ప్రశాంతంగా జరిగింది. పూర్ణాహుతి.
పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ.
గణపతి హోమం రోజు అయితే లైవ్ పెట్టిన. ఇంకా అదే రోజు సాయంత్రం బిల్వపత్రాలు తీసుకొచ్చి ఇట్లా అందరం కలిసి తెంపైతే పెట్టుకున్నాం తెల్లవారి గణపతి పత్రి పూజ కోసం. ఇంకా నైట్ కూర్చొని నైట్ 1 గంట వరకు అయితే పిండితో వినాయకులను చేసి పెట్టినాం. అందరి బిల్వపత్ర పూజ చేసుకోవాలని, ఒక్క వినాయకుడి దగ్గర అందరూ వేయలేరు కదా, అందుకోసం అయితే తలా ఒకటి ఇంకా లింగం కూడా చేసినాం. ఇంకా అదే రోజు నైట్ అన్నదానం అయితే పెట్టినాం. ఇంకా దానికోసం కూడా మా గల్లీ వాళ్ళందరం కలిసి ప్రిపేర్ చేసినాం. కూరగాయలు కోయడమైనా, వంటలు చేయడమైనా అన్నీ గల్లీ వాళ్ళందరం కలిసి హ్యాపీగా చేసుకున్నాం. వంటలు అయితే బిర్యానీ, ఇంకా పాలకూర పప్పు, వంకాయ టమాటా సాంబారు. ఇవైతే సక్సెస్ అండి. నైట్ వస్తారా రారా అనుకున్నాం కానీ ఫుల్ జనాలు వచ్చిళ్ళు. మహాప్రసాదం మొత్తం అయిపోయింది. తెల్లవారి మార్నింగ్ ఇంటికి ఒక ప్రసాదంతో స్వామివారికి మహానైవేద్యం. ఇది మా ఇంటి నైవేద్యం అండి. మహాప్రసాదంగా స్వామివారికి ఉప్మా, బోండా, ఇంకా పల్లి చట్నీ, టమాటా చట్నీ. ఇంకా మా ఆయన ఫీల్డ్ ఇదే కాబట్టి టిఫిన్ సెంటర్ కదా, అందుకోసం అయితే మేము ప్రతి ఇయర్ రోషన్స్ రోజు ఇట్లా మహాప్రసాదంగా అల్పాహారం అయితే పెడతాం నైటు. ఇది కూడా ఫుల్ సక్సెస్.
బాగుంది, బాగుంది.
మీకు ఎలా అనిపించింది? ఇది 11వ రోజు నవరాత్రులు ఘనంగా పూర్తి చేసుకొని స్వామివారిని అయితే సంతోషంగా సాగనంపడ. మా ఇంటి గణపయ్య నిమజ్జనం కోసం అయితే మేమే వెళ్ళి నిమజ్జనం చేస్తాం ప్రతి ఇయరు. గణపయ్యని పంపాలనిపిస్తలేదు, తనకు కూడా వెళ్ళాలనిపిస్తలేదు, అంత బాగా చేసుకున్నాం మేము ఈసారి పూజలు. గణపయ్యని ట్రాక్టర్లో ఎక్కించేటప్పుడు అయితే ప్రతి ఒక్కరికి భయం భయంగా అనిపించింది, చాలా పెద్దగా ఉందని. ఇంకా మావాడైతే గణపతి వెళ్తున్నాను ఫుల్ ఏడిచేసిండు. ఇంకా తప్పదు కదండి, ప్రతి ఇయర్ ఇట్లనే 11 రోజులు వచ్చి మనల్ని ఎంతో సంతోషపెట్టి ఇంకా తను కూడా ఎంతో బాధతో వెళ్తాడు. ప్రతి శనివారం నైట్ ట్రాక్టర్లో ఎక్కించినాం, కానీ గల్లీలోనే ఉంచుకొని ఆదివారం నాడు మార్నింగ్ అందరం కలిసి వెళ్ళి నిమజ్జనం చేసి వచ్చినాం. మీకు ఎలా అనిపించింది?